Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి మరియు రెండో తారీఖులో జరిగిన మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, వీటితో పాటు స్టాటిక్ gk కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల భారత వైమానిక దళం ఏ దేశంలో ఓపెక్స్ వ్యాయామం నిర్వహించింది? ఆన్సర్ ఈజిప్ట్లోని బెరీఘాట్ ఎయిర్బేస్లో. అయితే పాల్గొన్న దేశాలు ఇండియా మరియు ఈజిప్ట్, ఈ రెండు దేశాలు పాల్గొన్నాయి. ఎడిషన్ వచ్చేసి నాలుగవ ఎడిషన్. ఇండియా నుంచి పాల్గొనేవి రఫేల్ విమానం, సి సెవెంటీన్ విమానం, ఐఎల్ సెవెంటీన్, ఇవి మన ఇండియా నుంచి పాల్గొంటాయి. అయితే ఇండియా మరియు ఈజిప్ట్ల మధ్య జరిగే ఇంకొక వ్యాయామం పేరు ఏమిటంటే సైక్లోన్ వ్యాయామం. ఇది రాజస్థాన్లో జరిగింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో రాజస్థాన్లో జరిగింది. ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫైవ్లో భారత్ ఎంత శాతం వృద్ధి సాధిస్తుందని ఆర్బీఐ తన యాన్యువల్ రిపోర్ట్లో వెల్లడించింది? Answer seven percent. అయితే ఆర్థిక వ్యవస్థ బలంగానే ఉంది, కానీ ఆహార ద్రవ్యోల్బణంలో సవాళ్లు ఎదుర్కోవచ్చని ఆర్బీఐ పేర్కొంది. ఇక ఆర్బీఐ గురించి తెలుసుకుంటే స్థాపన nineteen thirty five, headquarters Mumbai, governor president వచ్చేసి శక్తికాంత దాస్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి తాత్కాలిక సభ్య దేశాలలో కొత్తగా ఏ ఏ దేశాలు ఎన్నికయ్యాయి? Answer Pakistan, Panama, Somalia, Denmark మరియు గ్రీస్. అయితే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి రెండేళ్ల పాటు ఈ తాత్కాలిక సభ్య దేశాల హోదాలో కొనసాగుతాయి ఈ ఐదు దేశాలు. అయితే భద్రతా మండలిలో మొత్తం పదిహేను సభ్య దేశాలు ఉండగా వాటిలో ఐదు శాశ్వత సభ్య దేశాలు, పది తాత్కాలిక సభ్య దేశాలు ఉంటాయి. ఓకే, ఈ క్వశ్చన్ చాలాసార్లు అడగడం జరిగింది ఫ్రెండ్స్, శాశ్వత సభ్య దేశాలు మరియు తాత్కాలిక సభ్య దేశాలు. ఓకే, అయితే ప్రస్తుతం తాత్కాలిక సభ్య దేశాలు ఉన్నాయి Japan, Mozambique, Ecuador, Malta, Switzerland. వీరి పదవీ కాలం డిసెంబర్ ముప్పై ఒకటితో ముగుస్తుంది. సో వాళ్ళ ప్లేస్లో ఈ ఐదు దేశాలు కొనసాగుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు సస్టైనబుల్ గవర్నెన్స్ ఛాంపియన్ అవార్డు ఎవరు పొందారు? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది. Sustainable governance champion. Answer Garden Reach Ship Builder మరియు ఇంజనీర్స్ సంస్థ. అయితే ఈ కంపెనీ యుద్ధ నౌకలను తయారు చేస్తుంది. అయితే వంద యుద్ధ నౌకలు తయారు చేసిన మొదటి భారతీయ కంపెనీ వచ్చేసి గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్ మరియు ఇంజనీరింగ్ సంస్థ. అయితే గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్ మరియు ఇంజనీరింగ్ కంపెనీ అనేది వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లలు కనే దంపతులకు జీవితాంతం పన్ను చెల్లింపు నుంచి మినహాయింపు ఏ దేశం ఇచ్చింది? ఆన్సర్ హంగేరీ దేశం. అయితే హంగేరీలో జననాలు తగ్గిపోవడంతో ఆ దేశ ప్రధాని విక్టోర్ ఈ కీలక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. నలభై ఒక్క ఏళ్లలోపు పెళ్లి చేసుకుంటే వాళ్లకు ఇరవై రెండు లక్షల సబ్సిడీ రుణాలు కూడా ఇస్తారు. ఇద్దరు జన్మిస్తే మూడో వంతు ఆ పైన పిల్లల కంటే వాళ్ళకి మొత్తం రుణమాఫీ చేస్తారు. నెక్స్ట్, ఇటీవల చర్చల్లో ఉన్న ఇస్రో స్పాడెక్స్ మిషన్ దేనికి సంబంధించింది? ఆన్సర్ చంద్రుని గురించి. అయితే స్పేడెక్స్ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి space docking experiment. SpaDeX mission యొక్క ఉద్దేశం ఏంటంటే చంద్రయాన్ ఫోర్ను రెండుసార్లు ప్రయోగిస్తారు. తర్వాత దానిని అంతరిక్షంలోనే చంద్రునిపై దిగే ముందు అసెంబుల్ చేసి, అంటే అతికించి అక్కడి నుంచి మట్టిని తీసుకురానున్నారు. అయితే ఇస్రో గురించి తెలుసుకుంటే ఇస్రో స్థాపన నైన్టీన్ సిక్స్టీ నైన్ ఆగస్టు పదిహేను, ప్రధాన కార్యాలయం బెంగళూరు. ప్రజెంట్ ఇస్రో చైర్మన్ ఎవరయ్యా అంటే ఎస్ సోమనాథ్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన డేవిడ్ వార్నర్ ఏ దేశానికి చెందినవారు? Answer Australia. New Zealand fast bowler అయిన ట్రెంట్ బోల్ట్ కూడా ఈ రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. నెక్స్ట్, ఇటీవల కేంద్ర మంత్రి doctor Jitendra Singh Miniratna category one హోదాను ఏ కంపెనీకి ప్రకటించడం జరిగింది? Answer Central Electronics Limited. దీని స్థాపన నైన్టీన్ సెవెంటీ ఫోర్లో జరిగింది. దీని స్థాపనకు యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ మినీరత్న హోదాను ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, మహిళల భద్రత కోసం తెలంగాణ ప్రభుత్వం ఏ యాప్ను తీసుకొచ్చింది? Answer T safe app. అయితే మహిళలు, యువతులు, పిల్లలు ఎవరైనా నిర్భయంగా ప్రయాణించడానికి Telangana police women safety wing దీనిని రక్షణ కల్పిస్తోంది. టీ సేఫ్ యాప్ ద్వారా ఐదు నిమిషాల్లో పెట్రోలింగ్ వాహనాలను లొకేషన్కు చేరుస్తాయి. ఆపదలో చిక్కుకున్న వారు తమ లైవ్ లొకేషన్ను టీ సేఫ్ యాప్ ద్వారా ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్కు కూడా పంపవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, సిసిఆర్ఏఎస్ ఆయుర్వేద రంగంలో పరిశోధన ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి ఏ కార్యక్రమం ప్రారంభించింది? ముందుగా చూడండి, సిసిఆర్ఏఎస్ యొక్క ఫుల్ ఫామ్ వచ్చేసి Central Council for Research in Ayurvedic Sciences. Pragati రెండు వేల ఇరవై నాలుగు అనే కార్యక్రమాన్ని ఈ సిసిఆర్ఏఎస్ ప్రారంభించింది. సిసిఆర్ఏఎస్ అనేది ఆయుష్ మంత్రిత్వ శాఖకు చెందిన స్వయం ప్రతిపత్తి కలిగిన ఒక సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలకి పిన్ పెంటర్ అవార్డుకు ఇటీవల ఎవరు ఎంపికయ్యారు? Very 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 important question friend ఇది. Pin Painter award. Answer Arundhati Roy గారు. అయితే ఈ పిన్ పెంటర్ అవార్డు సాహిత్య రంగంలో లండన్లో ఇవ్వడం జరుగుతుంది. అయితే అరుంధతి రాయ్ గారి గురించి తెలుసుకుంటే ఆమె ఫస్ట్ బుక్ వచ్చేసి the God of Small Things. దీనికి బూకర్ ప్రైజ్ గెలిచింది ఆమె. అయితే బూకర్ ప్రైజ్ గెలిచిన మొదటి ఇండియన్ మహిళ వచ్చేసి ఈ అరుంధతి రాయ్ గారు. ఈమె ఇంకో బుక్ వచ్చేసి ఈ Ministry of Unmasked Happiness. Okay, అయితే బూకర్ ప్రైజ్ గెలిచిన మొదటి భారతీయుడు వచ్చేసి విఎస్ నైపుల్ గారు. ఈ బుక్ పేరు ఇన్ ఏ ఫ్రీ స్టేట్. ఈ క్వశ్చన్ చాలా చాలా సార్లు రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నీటిని వృధా చేస్తే రెండు వేల ఫైన్ను ఇండియాలో ఎక్కడ విధించనున్నారు? చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. అయితే ఢిల్లీ ప్రభుత్వం ఈ ప్రకటన అనేది చేసింది. ఎవరైనా నీటిని వృధా చేస్తే రెండు వేలు ఫైన్ విధిస్తామని హెచ్చరింపు జారీ చేసింది. ఎవరైనా కార్లను కడగడం, వాటర్ ట్యాంకులు ఓవర్ఫ్లో కావడం, వాణిజ్యపరమైన అవసరాలను వినియోగిస్తే కఠినంగా వ్యవహరిస్తామని ఢిల్లీ ప్రభుత్వం హెచ్చరించింది. Next question, క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్లో రెండు వేల ఇరవై ఐదు ప్రపంచంలో ఏ యూనివర్సిటీ మొదటి స్థానంలో నిలిచింది? Answer Massachusetts Institute of Technology. ఇది అమెరికాలో ఉంటుంది. అయితే దీంట్లో భారత్కు చెందిన యూనివర్సిటీ కూడా ఎంపిక అవ్వడం జరిగింది. ఐఐటి బాంబే నూట పద్దెనిమిదవ స్థానం, ఐఐటి ఢిల్లీ నూట యాభైవ స్థానం, ఐఐటి ఖరగ్పూర్ రెండు వందల ఇరవై రెండవ స్థానం, ఐఐటి మద్రాస్ రెండు వందల ఇరవై ఏడవ స్థానంలో నిలిచాయి. అయితే మన ఇండియా నుంచి మొదటి స్థానంలో నిలిచింది ఐఐటి బాంబే. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల financial task force grey list నుంచి ఎవరిని అంటే ఏ దేశాన్ని తొలగించారు? ఆన్సర్ టర్కీయే. టర్కీ అనేది ఈ దేశం యొక్క కొత్త పేరు, అంతకుముందు టర్కీ అని పిలిచేవారు. ఓకే, అయితే ఈ టాస్క్ ఫోర్స్ యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే టెర్రరిస్టులను వచ్చే ఫండింగ్ను ఆపడం. ఏ టాస్క్ ఫోర్స్ అండి? Financial Action Task Force. Okay, అయితే బ్లాక్ లిస్టు గ్రే లిస్ట్ అంటే తెలుసుకుందాం. బ్లాక్ లిస్ట్ అంటే ఏ దేశమైనా టెర్రర్ ఫండింగ్ చేస్తే దానిని బ్లాక్ లిస్ట్లో చేరుస్తారు. అయితే ప్రజెంట్ బ్లాక్ లిస్ట్లో ఉన్న దేశాలు ఇరాన్, మయన్మార్ మరియు నార్త్ కొరియా. గ్రే లిస్టులు అంటే ఏ దేశమైనా టెర్రర్ ఫండింగ్ చేస్తుందనే సందేహం ఉంటుందో దానిని గ్రే లిస్ట్లో చేరుస్తారు. అయితే ఇదే విధంగా టర్కీ ఉండేది, దానిని ప్రజెంట్ గ్రే లిస్ట్ నుంచి తొలగించడం జరిగింది. అయితే ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ స్థాపన వచ్చేసి నైన్టీన్ ఎయిటీ నైన్లో జరిగింది. ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్లోని ప్యారిస్లో ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, తల్లిపాలను విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఇటీవల ఎవరు హెచ్చరించారు? ఆన్సర్ ఎఫ్ఎస్ఎస్ఏఐ. చూడండి, ముందుగా ఎఫ్ఎస్ఎస్ఏఐ అంటే ఫుల్ ఫామ్ చూడండి, Food Safety and Standards Authority of India. Next question, తెలంగాణను ఎన్ని జోన్లుగా విభజన చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు? ఆన్సర్ మూడు జోన్లు. చూడండి, హైదరాబాద్ ఓఆర్ఆర్ పరిధిలో ఉన్న ప్రాంతాన్ని అర్బన్ తెలంగాణగా, ఓఆర్ఆర్ పరిధి నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు సబ్ అర్బన్ తెలంగాణగా, రీజనల్ రింగ్ రోడ్డు నుంచి తెలంగాణ సరిహద్దు వరకు గ్రామీణ తెలంగాణగా ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. చూడండి, ఇక్కడ ఓఆర్ఆర్ అంటే outer outer ring road. Okay, outer ring road, O R R అంటే outer ring road. Next question, అడవి మంటలను గుర్తించే అధునాతన ఏఐ సిస్టమ్ ఇటీవల ఎక్కడ ప్రారంభించారు? Answer Pench tiger reserve. ఇది ఎక్కడుందంటే మహారాష్ట్రలో ఈ పెంచ్ టైగర్ రిజర్వ్ ఉంది. అయితే ఈ ఏఐ సిస్టమ్ పేరు వచ్చేసి పంటోరా సిస్టమ్. ఈ సిస్టంలో అమర్చిన కెమెరా పేరు పీటీజెడ్ అంటే పెన్ టిల్ట్ జూమ్. ఈ కెమెరా వచ్చేసి పదిహేను కిలోమీటర్ల వరకు జూమ్ చేసి చూసే పరిధి కలిగి ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్, పదిహేను కిలోమీటర్ల వరకు జూమ్ చేసుకొని చూడొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, కొలంబో ప్రాసెస్ కూటమికి భారత్ ఎన్నోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టింది? ఆన్సర్ ఫస్ట్ టైం చేపడుతుందండి. ఇది రెండు వేల ఇరవై ఆరు వరకు అధికారంలో ఉంటుంది. అయితే కొలంబో ప్రాసెస్ కూటమి స్థాపన రెండు వేల మూడులో జరిగింది. సభ్య దేశాలు పన్నెండు. అయితే ఈ కూటమి దక్షిణ ఆగ్నేయాసియాలోని వలస కార్మికులు ఉపాధి నిర్వహణ రక్షణపై దృష్టి పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు ఎక్కడ జరిగింది? చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. తెలంగాణ డిఎస్సి కానీ గ్రూప్ టూ కానీ ఎవరెవరు రాస్తున్నారో వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. వీటి రిలేటెడ్ కూడా క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ ఉందండి. అయితే ఆన్సర్ వచ్చేసి ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు హైదరాబాద్లో జరిగింది. అయితే ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే అంతర్జాతీయ కమోడిటీస్ సంస్థ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ గ్లోబల్ రైస్ సమ్మిట్ అనేది భారత్ ఆతిథ్యం ఇవ్వడం ఇదే తొలిసారి. ఫస్ట్ టైమే మన ఇండియాలోనే జరిగింది, ఫస్ట్ టైం ఇది, అందులోనూ మన తెలంగాణలో జరిగింది. ఓకే, అయితే దీనిలో వరి సాగు, ఉత్పత్తి, నాణ్యత, విదేశీ ఎగుమతుల పెంపుపై చర్చించారు. అయితే ఈ వరి శిఖరాగ్ర సదస్సు అంటే గ్లోబల్ రైస్ సమ్మిట్ స్థాపన రెండు వేల తొమ్మిదిలో జరిగింది. ఇక్కడ రెండు ఇంపార్టెంట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇదొకటి ఇదొకటి. రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అని మన ఆంధ్రప్రదేశ్ అని అంటారండి, rice bowl of India. Rice bowl of world అని థైలాండ్ మరియు వియత్నాం దేశాలను కలిపి రైస్ బౌల్ ఆఫ్ వరల్డ్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అంతర్జాతీయ సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? చూడండి, సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల దినోత్సవం ఆన్సర్ జూన్ ఇరవై ఏడున. అయితే మొదటిసారిగా ఎప్పుడు జరుపుకున్నారంటే రెండు వేల పదిహేడులో జరుపుకోవడం జరిగింది. అయితే సూక్ష్మ చిన్న మధ్యధర పరిశ్రమల యాక్ట్ రెండు వేల ఆరు ప్రకారం రెండు వేల ఆరు అక్టోబర్ రెండున ఇది ఏర్పాటు చేశారు. సో ఇవి ఫ్రెండ్స్ జూలై ఒకటి మరియు రెండు తారీఖులలో జరిగిన most important current affairs. Friends, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. జై హింద్.